ప్రపంచం అంతా కూడా కోవిడ్ మహమ్మారి కారణంగా కలకలం రేగుతున్న వేళ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చేసిన ప్రకటన అప్పట్లో విశాఖపట్నంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనమైంది. ఈ నేపథ్యంలోనే అప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు, ఆందోళనలు కొనసాగుతున్నాయి. అయితే ఇప్పటికీ కూడా విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ కాకుండా తామే అడ్డుకుంటున్నామని చెప్పనేసి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్య పక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లేదంటే జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు చెబుతూ వస్తున్నారు. అయితే వారి వాదన అలా ఉంటుండగానే కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు మంత్రిత్వ శాఖ మంత్రి కుమారస్వామి ఒక లేఖను విడుదల చేశారు. ఆ లేఖ సారాంశం ప్రకారం విశాఖ ఉక్కు కర్మాగారం భరించలేనంత అప్పులలో మునిగిపోయింది, కొత్తగా అప్పులు వచ్చే పరిస్థితి కూడా లేదు, మ్యాన్ పవర్ని తగ్గించుకునే క్రమంలో వీఆర్ఎస్ను అమలు చేస్తున్నామని చెప్పని ఆయన పేర్కొన్నారు. ఈ లేఖ ఆయన ఎందుకు ఎప్పుడు విడుదల చేశారంటే వైసీపీకి చెందిన రాజ్యసభ సభ్యుడు గొల్ల బాబూరావు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకి సంబంధించి పార్లమెంట్లో అడిగిన ప్రశ్నకు సమాధానం ఇది. ఈ నేపథ్యంలోనే గొల్ల బాబూరావు విశాఖలోని పౌర గ్రంథాలయంలో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశంలో ఆయన ఏం మాట్లాడారో విందాం.
ఆగస్టు 20వ తారీఖున పార్లమెంట్లో విశాఖపట్నం స్టీల్ ఇండస్ట్రీ గురించి, దాని దుస్థితుల గురించి పార్లమెంట్లో ప్రశ్న వేశాను. ఆ ప్రశ్నకి జవాబుగా గౌరవ స్టీల్ ఇండస్ట్రీ మినిస్టర్ గారైనటువంటి హెచ్డి కుమారస్వామి గారు నాకు జవాబు రాతపూర్వకంగా ఇవ్వడం జరిగింది. ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, Rashtriya Ispat Nigam Limited was on the verge of closure due to very long and high liabilities and unavailability of working loan. Government of India has provided equity infusion to RINL to keep it as a going concern, but financial condition of RINL will need more time to stabilize అనేటువంటి మాట. దాని అర్థం ఏంటంటే, స్టీల్ ఫ్యాక్టరీ అనేది ఆల్మోస్ట్ వెర్జ్ ఆఫ్ క్లోజర్లో ఉంది. అయినా ఏదో చిన్న భిక్ష వేసి దాన్ని మేము కొంతవరకు మాత్రమే కాపాడగలం, దీన్ని పూర్తిగా కాపాడటం అనేది మా చేతుల్లో లేదని ఆయన చెప్పడం జరిగింది. నేను ఇంతకుముందు లాస్ట్ పార్లమెంట్ సెషన్లో కూడా స్టీల్ ఫ్యాక్టరీ గురించి ప్రశ్న వేశాను. ఆ ప్రశ్నకి పంకజ్ చౌదరి గారు, గౌరవనీయులు Pankaj Chaudhary గారు, Minister of State for Finance, ఆయన నాకు రిప్లై ఇచ్చారు. ఆ రిప్లై ఏంటంటే, since the steel factory is in non important sector, this has to be either closed or to be privatized అని ఆయన ఆ మాట చెప్పడం జరిగింది. ఆ రోజున నేను మా ఇంటి దగ్గర చిన్న ప్రెస్ మీట్ పెట్టి మన పెద్దలైనటువంటి ఆల్ మన ఈ యొక్క ప్రెస్ పీపుల్ అందరికీ కూడా నేను తెలియజేయడం జరిగింది. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, స్టీల్ ఫ్యాక్టరీ అనేది మన ఆంధ్ర ప్రజలకి ఒక జీవనాడి లాంటిది. ఒక విశాఖ ఒక ఆంధ్రుల హక్కు, ఒక ఉక్కు. ఇది ఆంధ్రుల ఉక్కు లాంటి ఈ యొక్క విశాఖ ఫ్యాక్టరీని ఈ రోజున మనం ఈ దుస్థితిలో ఎవరు కాపాడలేనటువంటి పరిస్థితిలో తయారు చేయడానికి కారకులు ఎవరు?